Hello, నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం కొత్తగా ఒక వెరైటీ Suji custard cake ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రవ్వతో కేక్ కస్టర్డ్ పౌడర్ యూస్ చేసి. ఎప్పుడూ అవే వెరైటీస్ కాకుండా ఈసారి కొత్తగా సింపుల్గా ఈ వెరైటీ ట్రై చేయండి, Suji custard cake. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పంచదార, two spoons custard powder, dry fruits, బాదం అండ్ జీడిపప్పు. బాదం పప్పు, జీడిపప్పు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ప్యాన్ నుంచి ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకుని ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేయాలి. పంచదార అంతా కరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ డైరెక్ట్గా వేస్తే ఉండలు కడుతుంది, సో వాటర్లో కలిపి పంచదార పాకంలో యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేశాక అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి. అడుగంటకుండా బాగా తిప్పుతూ పాకాన్ని ఉడకనివ్వాలి. పాకం చిక్కబడేదాకా మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికితే సరిపోతుంది. రవ్వను వేపుకోవడానికి ఇంకొక ప్యాన్ కానీ లేదా బౌల్ కానీ తీసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసి రవ్వని వేపుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రవ్వని బాగా వేపుకోవాలి. సన్నటి సెగ మీద రవ్వని ఇలా తిప్పుతూ మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. రవ్వ మాడకుండా ఎంత బాగా వేగితే స్వీట్ కూడా అంత టేస్ట్గా ఉంటుంది. వేగిన రవ్వని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పంచదార పాకంలో కలపాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రవ్వని పంచదార పాకంతో ఇలా బాగా కలపాలి. కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసాం కాబట్టి కలర్ చాలా బాగుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. రవ్వ పంచదార పాకంతో బాగా ఉడికి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. మనకి స్వీట్ కొంచెం గట్టిగా ఉండాలంటే ఇంకొంచెం గట్టి పడే వరకు ఉంచాలి. ప్రిపేర్ చేసుకున్న కేక్ వేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుని నెయ్యి రాసి ఉంచుకోవాలి. నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోకి ఉడికించిన రవ్వని యాడ్ చేసుకోవాలి. ప్లేట్ నిండా రవ్వని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని స్వీట్లోకి వెళ్ళేటట్లు ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి. ఈ సూజీ కేక్ వన్ అవర్ అలా ఉంచేస్తే చల్లబడుతుంది, ప్లస్ గట్టిగా అవుతుంది. కేక్ చల్లారిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కేక్ రెగ్యులర్ స్వీట్లా కాకుండా కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వతో ఎప్పుడు కేసర్లానే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. Tasty Suji custard cake ready to serve.